Hello my dear family members, ఈరోజైతే నాన్ వెజ్ ప్రియులందరూ మెచ్చే విధంగా ఈరోజు స్పెషల్ ఐటమ్ ఏంటో తెలుసా? గుమగుమలాడే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అండి. ఇంట్లోనే రెస్టారెంట్ టేస్ట్ని క్రాస్ చేసే రుచితో సింపుల్గా చేసుకునే విధానంలో చూద్దాం రండి. అయితే ఫస్ట్గా దీనికోసం అయితే ఈ ప్రిపరేషన్ కోసం ఒక కుక్కర్ని తీసుకున్నాను. మీరు ఏదైనా తీసుకోవచ్చు. దీంట్లోనైతే నేను 4 గ్లాస్ వాటర్ వరకు తీసుకున్నాను. ఈ 4 గ్లాస్ వాటర్లో 1 టీ స్పూన్ సాల్టు, అలాగే పావు స్పూన్ అంటే ముప్పావు స్పూను బిర్యానీ మసాలా, ఇదంతా కూడా వేసి మంచిగా మరగనివ్వాలి. ఎప్పుడైతే ఇది కెర్లేటట్టు బాయిల్ అయిన తర్వాత 1 kg chicken తీసుకొని మంచిగా వాష్ చేసుకొని ఆ chicken అంతా కూడా దీంట్లో వేసి దాంతోపాటు ఆ వాటర్తో పాటు ఒక 15 to 20 minutes వరకు కూడా దీన్ని బాయిల్ చేయాలి. ఇలా బాయిల్ చేయడం వల్ల chicken అనేది ఇక్కడే మంచిగా ఉడికిపోతుంది. ఆల్మోస్ట్ 80% chicken అయితే ఉడికిపోతుంది. తర్వాత ఈ chicken ఉడికేలోగా మనం పక్కన స్టవ్ మీద మరలా ఒక మంచి బాణలీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ అనేది వేసుకోవాలి. 1 కప్ ఆయిల్ వరకు తీసుకోండి. దీంట్లో జీలకర్ర మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి, ఎందుకంటే జీలకర్ర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దాంతోపాటు 1 కప్పు ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. అంటే పెద్దవి 2 ఆనియన్స్ అయితే నేను తీసుకొని ఇక్కడ స్లైసెస్లా కట్ చేసి వేసుకున్నాను. ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇంకా హాఫ్ ఫ్రై అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మినిమం ఒక 3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఈ ఆనియన్స్ కూడా మంచిగా బ్రౌన్ కలర్లో ఏగుతాయి. తర్వాత దీనిలో కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. దాంతోపాటు నేనైతే ఇక్కడ 6 వరకు కూడా పచ్చిమిర్చి తీసుకున్నాను, ఎందుకంటే మనం కారం కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి. ఇవి ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత పసుపు, అలాగే 2 స్పూన్స్ వరకు కారం. మా కారం అనేది కొంచెం ఘాటుగా ఉంటుందండి, మీ కారాన్ని బట్టి మీ స్పైసీనెస్ అనేది యాడ్ చేసుకోండి. అలాగే 1 స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత నాన్ వెజ్ ఎప్పుడైనా కొంచెం స్పైసీగా ఉంటేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. దీంట్లో 1 స్పూన్ వరకు మనం ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది ముందు చికెన్లో కూడా యాడ్ చేసాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. ఈలోగా ఇదంతా ఫ్రై అయ్యేలోగా మన chicken అనేది ఎంతవరకు వచ్చిందో చూద్దాము. chicken అయితే పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయింది. ఇక్కడ చూసారు కదా, పట్టుకుంటే పీస్ విడిపోయేటట్టుగా ఉంది. ఇలా వస్తే గనక ఇంకా మనకు ఆయిల్లో ఫ్రై అవుతుంది కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే ఇక్కడ నియర్లీ 20 మినిట్స్ వరకు నేను బాయిల్ చేసుకున్నానండి. మీరు ఈ టైం అనేది క్యాల్కులేట్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఈ chicken అంతా కూడా మనం కళాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా మంచిగా మనం కలుపుకొని ఇలా ఒక 10 మినిట్స్ ఫ్రై చేస్తే కనుక చికెన్ ఫ్రై అనేది మంచిగా ఫ్రై అవుతుంది. దీంట్లో హాఫ్ స్పూన్ గరం మసాలా అనేది యాడ్ చేసుకొని మరలా దీన్ని కొంచెం ఒక 1 or 2 minutes వరకు మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం చాప్ చేసుకున్న కొత్తిమీర అనేది ఇందులో వేసుకోవాలి. అలాగే కొత్తిమీరతో పాటు ఇంకా ఎక్స్ట్రా టేస్ట్నిచ్చే ఒక ఐటెం అయితే ఉంది, అది లాస్ట్లో వేసుకోండి, అది మాత్రం మర్చిపోవద్దు. దీంట్లో నేను ఒక హాఫ్ చెక్క నిమ్మకాయను కూడా స్క్వీజ్ చేస్తున్నానండి. ఈ నిమ్మకాయ వేయడం వల్ల చాలా బాగుంటుంది. దీన్ని స్క్వీజ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంకా ఇక్కడతో మన చికెన్ ఫ్రై అనేది అయిపోయిందండి. ఎంతో యమ్మీగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, నాకైతే ఇక్కడే తినేయాల అన్నంతగా క్రేవింగ్ స్టార్ట్ అయిపోయినాయండి. సో ఇక్కడతో ఇది అయింది. ఇప్పుడు మనం బిర్యానీ రెడీ చేసుకోవడానికి ఫస్ట్గా నేను ఒక అర కేజీ బియ్యం వరకు తీసుకున్నాను. మీరు ఒక గ్లాస్ మెజర్మెంట్ పెట్టుకుంటే దాన్ని బట్టి మీరు వాటర్ అనేది తీసుకోవచ్చు. సో ఇక్కడ ఒక గ్లాస్ బియ్యంకి 1.5 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అయితే నేను బియ్యాన్ని మంచిగా 2 times 3 times మంచిగా వాష్ చేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మందంగా ఉన్న ఒక గిన్నెని మనం పెట్టుకోవాలి బిర్యానీ రెడీ చేయడం కోసం. దీంట్లో ఆయిల్ వేసుకొని దాంతోపాటు గీ అనేది యాడ్ చేసుకోండి. మీకు గీ ఇష్టం అయితే యాడ్ చేసుకోండి, కానీ గీ ఫ్లేవర్ అనేది ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే గీ వేసుకుంటాను, ఎందుకంటే ఆ ఫ్లేవర్ మాకు ఇష్టం కాబట్టి. ఇక్కడ చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి. సో నేను ఇక్కడ పైన రాశాను చూసుకోండి. లవంగాలు ఒక 6, మిరియాలు ఒక 6, యాలకులు 6, దాల్చిన చెక్క 3 ఇంచెస్, బిర్యానీ ఆకులు ఒక 3, స్టార్ ఫ్లవర్ 4, మరాఠీ మొగ్గ 1, ఇవన్నీ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ వరకు వేసుకొని ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత ఒక 5-6 వరకు పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, పుదీనా వీటిని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇలా ఫ్రై చేయడం వల్ల ఈ ఆయిల్లోకి దీని యొక్క మొత్తం ఫ్లేవర్స్ అన్నీ ఇందులో దిగుతాయండి. దీంట్లోనే 1 స్పూన్ వరకు కూడా బిర్యానీ మసాలా అనేది వేసుకోండి. ఈ బిర్యానీ మసాలా నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. మీరు కొనుక్కున్నదైనా లేదా మీరు ప్రిపేర్ చేసుకున్నదైనా ఏదైనా పర్ఫెక్ట్గా ఉండేది వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి వేగిన తర్వాత మనం ఇందాక chicken అయితే బాయిల్ చేసిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్నే మనం ఇందులో వేసుకోవాలి. మెజర్ చేసుకోండి. నేనైతే 2.5 గ్లాస్ వరకు తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ ఒక 4 గ్లాసెస్ వరకు వేసుకుంటున్నాను వాటరు. అంటే 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వరకు వేసుకుంటున్నాను వాటర్. 4 గ్లాస్కి కొంచెం వాటర్ తక్కువే. ఇవి బాగా మరుగుతున్నప్పుడు మనం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత ఇందులోనే మనం రైస్ ఇందాక కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, వాటర్ అయితే బాగా బాయిల్ అయిన తర్వాత ఆ రైస్ అంతటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. రైస్ మనం వేసిన తర్వాత ఒక్కసారి గుర్తు పెట్టుకోండి, రైస్ మనం ఎప్పుడైతే యాడ్ చేస్తున్నామో అంతవరకు కూడా మనం గరిటె పెట్టి ఎన్నిసార్లు అయినా కలపచ్చు, కానీ రైస్ వేసిన తర్వాత మాటి మాటికి కలపద్దు, మస్ట్ అండ్ షుడ్గా గుర్తుంచుకోండి. ఎందుకంటే రైస్ ముక్కలుగా విడిపోతుంది కాబట్టి ఫస్ట్ టైం ఒకసారి రైస్ని కలిపేసి సాల్ట్ వేసుకొని దాంట్లో మనం కొత్తిమీర పుదీనా వేసుకొని అప్పుడే టేస్ట్ చూసేసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అనేది. తర్వాత ఇలా ఉడికిన తర్వాత చూసారా, ఇలా వాటర్ కొంచెంగా ఉండేటప్పుడు మనం మూత పెట్టి సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టిన తర్వాత మీ దగ్గర ఫోర్క్ కానీ స్పూన్ కానీ ఉంటే కిందకి ఇలా పెట్టి చూస్తే మీకు దానికి తడేమీ రాకపోతే బిర్యానీ రెడీ అయిపోయినట్టేనండి. ఇక్కడ మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పలుకులు పలుకుల్లాగా ఒక్కటి కూడా విరగలేదండి. మన రైస్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, నేను చెప్పడం కాదు. సో ఇప్పుడు దీని మీద మీ chicken అనేది మీరు పైన వేసేసుకొని మిక్స్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా నాకులాగా మీరు పక్కన పైన వేసుకొని తినైనా తినచ్చు. నాకైతే ఆకలి వేసేస్తుందండి, తిని కూడా చూపిస్తాను. చాలా వేడివేడిగా ఉంది, వేడివేడిగా ఉన్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడైతే మీకు తిని చూపిస్తాను చూడండి. పర్ఫెక్ట్ అండి, టేస్ట్ అయితే సూపర్గా కుదిరింది. నేనైతే ఇంకా స్టార్ట్ చేసేసాను, వేడివేడిగా చేయి కాలిపోతుంది, సూపర్గా ఉందండి. అమేజింగ్, రియల్లీ ఎక్సలెంట్ టేస్ట్ అండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి అలాగే మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.